ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వాగ్బీజ ప్రభావంతో సిద్ధి పొందిన సత్యవ్రతుడు. కొనసాగింపు. ఆ యుతధ్యుడికి వేదాధ్యయనం కానీ, జపధ్యానాలు కానీ, దైవారాధన కానీ తెలియదు. నియమాసనాలు, ప్రాణాయామ ప్రత్యాహారాలు, భూతశుద్ధి విధానాలు ఎరుగడు. మంత్రకీలక జపాలు కానీ, గాయత్రి కానీ, శుచిత్వం కానీ, స్థానవిధి కానీ, ఆచమనాదులు కానీ అతడికి తెలియవు. ప్రాణాగ్నిహోత్రంలో బలిదానము, అతిథి సత్కారము, సంధ్యోపాసన, సమిధలతో హోమాదులు అసలే తెలియవు. ప్రతిదినము ఉదయాన మేలుకొని పళ్ళు మాత్రం తోముకుంటాడు. శూద్రునిలా స్థానమంత్రం కూడా తెలియదు. మంత్రం చెప్పకుండానే గంగలో మునుగుతుండేవాడు. పట్టపగలు ఇష్టం వచ్చినట్టు అడవిలో తిరిగి తినతగినవి తినతగనివి అని చూడకుండా కొన్ని పళ్ళు మాత్రం తెచ్చుకునేవాడు. అయితే అతడెప్పుడూ సత్యమే చెప్పేవాడు. అందుచే అతడిని సత్యవ్రతుడని అందరూ పిలిచేవారు. అతడెవ్వరికీ హితాహితాలు చేయక నిర్భయంగా నిశ్చింతగా ఏదో ఆలోచిస్తూ సుఖంగా నిద్రించేవాడు. నాకు మరణం ఎప్పుడు సంభవిస్తుందో, ఈ అడవిలో జీవించవలసి వచ్చింది. మూర్ఖునిలా జీవించటం కన్నా మరణించటం మంచిది. ఉత్తమమైన జన్మ ఎత్తి కూడా ఇప్పుడు వ్యర్థుడనయ్యాను. అందమైన గొడ్రాలు, పళ్ళు లేని చెట్టు, పాలివ్వని ఆవులాగా నేను కూడా పనికిమాలిన వాడినైనాను. దేవుణ్ణి నిందించే ఫలితమేమిటి? నా కర్మ ఇలా ఉంది. నేనెప్పుడూ ఒక బ్రాహ్మణుడికి పుస్తకం కూడా ఇవ్వలేదేమో. పూర్వజన్మలో నేను పుణ్యతీర్థాలలో స్థానమాడలేదేమో. దేవతలను పూజించలేదేమో. మునికుమారులెందరో వేదశాస్త్రాగ్ర పారంగులయ్యారు. దైవయోగాన నేను మాత్రం మూఢుడనై పుట్టాను. నాకు జపతపాలు తెలియవు, సాధనలు తెలియవు. నా భాగ్యంలోనే శుభం లేదు. ఎప్పుడూ దైవబలమే ముఖ్యము. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఇంద్రాది దేవతలందరూ కూడా కాలానికి వశులే.
కాలమే దురతిక్రమం. ఈ విధంగా అతడు రాత్రింబవళ్ళు తనలో తాను వితర్కించుకుంటూ పావన గంగా తీరాన ఒంటరిగా విరక్తుడై శాంతంగా కాలం గడిపేవాడు. అలా 14 ఏళ్లు గడిచిపోయాయి. ఆరాధన లేదు, జపం లేదు, మంత్రం లేదు. ఎప్పుడూ సత్యమే పలుకుతూ మునులు పెట్టిన పేరు సార్థకం చేసుకున్నాడు. అసత్యమాటడనే కీర్తి జనులందరిలో వ్యాపించింది. ఒకరోజు ఒక బోయవాడు విల్లమ్ములు పట్టుకుని వేటకు వచ్చాడు. వాడు క్రూరుడు, చంపటంలో చాలా దక్షుడైన వాడు. అతడు బాణాన్ని సంధించి ఒక పందిని కొట్టాడు. అది భయంతో పరుగెత్తుకొని మునికడకు వచ్చింది. వణుకుతూ నెత్తురుతో తడిసిన దేహంతో ఆశ్రమం దగ్గరకు దీనంగా రావటం చూచి ముని దయార్థభావం కలవాడయ్యాడు. తన ఎదుట నెత్తురుతో తడిసిన పంది రావటం చూచి దయాతిరేకంతో సారబీజమైన ఐం ఐంకారంతో దానిని అదిల్చాడు. అతడంతకు ముందు ఆ బీజాక్షాన్ని వినలేదు, తెలుసుకోలేదు. దైవయోగం వల్ల ఆ మూఢుని నోటి వెంట ఐం వెలువడింది. ఆ పంది దీనత్వానికి అతడు చాలా బాధపడ్డాడు. అది బాణం దెబ్బకు తట్టుకోలేక ఎవ్వరూ చొరలేని ఒక పొదలోకి దూరింది. అప్పుడు ఆ బోయ కాలుడిలా భీకరదేహంతో విల్లు ఎక్కుపెట్టి పందిని వెతుకుతూ ఆ దర్భాసనంపై కూర్చున్న సత్యవ్రతముని చూచి మ్రొక్కి, ఓ ద్విజేశ్వర, నా పందెటు పోయిందో చెప్పు. నీవు సత్యవ్రతుడవని ప్రసిద్ధి చెందటం నాకు తెలుసు. నా కుటుంబము ఆకలి బాధతో ఉంది. దాన్ని తీర్చటానికి ఇక్కడకు నేను వచ్చాను. నా వృత్తిదే, మరొకటి లేదు. నిజం చెబుతున్నాను. శుభమైనా అశుభమైనా ఏదో ఉపాయంతో నా కుటుంబాన్ని పోషించుకోవాలి. నీవు సత్యం చెప్పు, సత్యవ్రతుడివి కదా, కాబట్టి దెబ్బతిన్న పంది ఏమైందో వెంటనే చెప్పు అని అడిగాడు. ఆ మాటలు విని సత్యవ్రతుడిలా తనలో తాను వితర్కించుకున్నాడు. ఇప్పుడు నేను చూడలేదంటే నా సత్యవ్రతానికి భంగం అవుతుంది. బాణం దెబ్బతిన్న పంది ఇతడికి వచ్చింది, కానీ రాలేదని అబద్ధం ఎలా చెప్పగలను? ఇతడేమో ఆకలి మంటతో ఉన్నాడు. పంది వచ్చిందని చెబితే వెంటనే ఇతడు దానిని చంపుతాడు. హింసతో ఉన్న సత్యం సత్యం కాదు. దయగల అసత్యం కూడా సత్యమే అవుతుంది. నరులకు ఏది హితకరమవుతుందో అదే సత్యము, మరొకటి కాదు.
పందికి మేలవటం, నేను సత్యం చెప్పటం అనేవి రెండూ విరుద్ధ విషయాలు. ఎలా సమకూరుతాయి అని అతడు ధర్మ సంకటంలో పడ్డాడు. తగిన విధంగా మాట్లాడలేకపోయాడు. బాణం దెబ్బ తిన్న పందిని చూచి దయతో ఐం అని అన్నాడు. తన బీజమే పలికాడని ప్రసన్నురాలై సరస్వతి దుర్లభమైన మహావిద్యను సత్యవ్రతుడికి ప్రసాదించింది. తత్ప్రభావంతో అన్ని విద్యలు స్ఫురించినట్లుగా అతడికి అన్ని విద్యలు స్ఫురించి మహాకవి అయిపోయినాడు. అప్పుడు విల్లంబులు దాల్చి తన ఎదుట ఉన్న బోయవాడిని చూచి ధర్మాత్ముడు దయాపరుడు అయిన సత్యవ్రతుడు ఇలా చెప్పాడు. ఓ వ్యాధ, ఏది చూస్తుందో అది చెప్పదు, ఏది చెబుతుందో అది చూడదు. కాబట్టి నన్నెందుకు మళ్ళీ మళ్ళీ అడుగుతావు? ఆ మాటలు విని పశుఘాతకుడైన బోయవాడు పంది మీద ఆశ వదులుకొని తన ఇంటికి వెళ్ళిపోయాడు. తరువాత ఆ బ్రాహ్మణుడు అపర వాల్మీకిలాగా గొప్ప కవి అయి సర్వలోకాలలో సత్యవ్రతనామంతో ఖ్యాతి వహించాడు. ఆ బ్రాహ్మణుడు సారస్వత బీజం ఐం విధిపూర్వకంగా ఎప్పుడూ జపిస్తూ భూతలం మీద పండితోత్తముడుగా విఖ్యాతుడయ్యాడు. మునులందరూ బ్రాహ్మణులు ప్రతి పర్వంలోన సత్యవ్రతుని యశాన్ని గానం చేస్తారు, అతని చరిత్రను స్తుతిస్తారు. ఒకప్పుడు అతడిని ఇంటి నుంచి బయటకు పంపిన వారే మళ్ళీ అతన్ని గౌరవించి ఇంటికి తీసుకొని పోయారు. కాబట్టి ఓ జనమేజయ మహారాజా, ఆదిశక్తి పరాదేవి, జగత్కారణురాలు. ఆమె ఎప్పుడూ సేవ్యురాలే, భక్తితో పూజనీయురాలు. ఆ దేవీయాగం వేద విధానంగా చెయ్యి. ఆమె ఎల్లప్పుడూ కోరికలను తీరుస్తుంది. ఇందులో సందేహం ఎంతమాత్రమూ లేదు. తననెవరు భక్తితో ధ్యానిస్తారో, పెద్దగా స్తుతిస్తారో వారి వాంఛితార్థాలను తీరుస్తుంది. అందుకే ఆమె కామప్రదాయిని కీర్తింపబడుతుంది. దేవిని ఎప్పుడూ భక్తితో ప్రీతితో అర్చించటం కర్తవ్యము అని వ్యాసుడు జనమేజయ మహారాజుతో చెప్పాడు. సంపూర్ణం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.